Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే మిషన్ కుడదామని రాత్రి అయితే బ్లౌజులు అయితే కటింగ్ చేసుకున్నా ఫ్రెండ్స్. మూడు బ్లౌజులు అయితే కటింగ్ చేసుకున్నా. ఇంకా పని అంతా ఉదయాన్నే పని అంతా చేసుకొని పిల్లలకు అన్నం పెట్టేసి టిఫిన్ పెట్టేసి ఇంకా వాళ్ళ పని అంతా అయిపోయిందని మిషన్ కాడికి వచ్చి అది కుడదాం అనుకున్నారు. కరెంట్ లేదు ఫ్రెండ్స్. కరెంట్ లేకపోతే ఏంటంటే రాత్రి నుంచి ఫుల్ వర్షం పడుతూనే ఉంది, అందుకని కరెంట్ లేదు మాకు. ఫుల్ వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, చూడండి నీళ్ళు. పొద్దున్నే రాత్రి నుంచి అయితే ఫుల్ వర్షం పడుతుంది, అందుకని మాకైతే కరెంట్ లేదు ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది, గాలి వాన అయితే విపరీతంగా అయితే పడుతుంది ఫ్రెండ్స్. అందుకే ఈ రోజు అయితే మా పిల్లలు కూడా స్కూల్ పోలే. సరే స్కూల్ పోలేదు కదా అని ఇంక ఇంట్లో వాళ్ళకు పని అంతా అయిపోయినాక మిషన్ కుట్టుకుందామంటే కరెంట్ లేదు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా తాడు వేసుకొని కుడదామంటే సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి తాడు వేసి కుట్టిందే లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థమే కావట్లేదు. మీకు కూడా ఇలానే వర్షం పడుతుందే?